హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇటు సైడు అంబాపురం సైడ్ అయితే వచ్చామండి. ఇంకా ఇంటి దగ్గర భోంచేసిన తర్వాత అలా చూద్దాంలే, వాతావరణం చల్లగా ఉందని. ఇదంతా కొంచెం కొండలో ఫారెస్ట్లా ఉంది. సరే వానలు కూడా పడుతున్నాయి కదా, ఏమన్నా దొరుకుతాయేమో పుట్టగొడుగులు అలా అని చెప్పి ఊరినే చూద్దామని వచ్చాము. సరే అయితే చూద్దాము, ఏమన్నా ఉంటే కనుక నేను చూపిస్తాను. ఆల్రెడీ మన దాకా ఉంచర్లేండి, వీళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తవ్వేస్తారు. మామిడి తోటలు అవన్నీ ఉన్నాయి. వీళ్ళు ఏంటో మరి అక్కడికి వెళ్ళి అయిపోయారు.
ఆ కొండపైకి వెళ్తే దొరుకుతుంది.
కొండపైకి ఎక్కాలంటే చచ్చిపోతాం, అంత పెద్ద కొండ. ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే చూడండి సీనరీ, అసలు ఒక్క రేంజ్లో ఉంది, అసలు అద్దరిపోయింది అసలు. చూడండి అసలు ఒక రేంజ్లో ఉంది సీనరీ, ఇరక్కొట్టేసింది ఇక్కడ.
స్పాట్ ఉంది అక్కడ.
సూపర్ ఉంది.
ఇగో ఇటు దిగొచ్చు, ఇటు అయితే ఇటు దిగ.
మనం వచ్చిన రూటే రాంగ్ అనుకుంటున్నా నేను.
లాకులు ఇవి. లాకు ఈ కాలంలో
ఈ కాలంలో పడవ అంత వాటర్ ఉంటే ఎలా పడతాయి నీకు?
ఇది కూడా ఇదిగో రోడ్డు వేసి ఇటు వస్తే బొల్లు అనమాట. అది ఇది కూడా ఇది రోడ్డు, ఇది కూడా రోడ్డే.
ఇది రోడ్డే, ఇది ఈ కాలువ దాటేది అటు నుంచి అటు ఇటు నుంచి ఇటు ఉంది కానీ ఇది ఇంకా ఇటు లేదు మరి. దారి క్లోజ్ అయిపోయింది.
పదం బల్లి కోసం వెళ్దాం.
మన బండి రావాలంటే రాదుగా. అటే వెళ్ళాలంటే అలా
నాకైతే చాలా నచ్చింది ఇది స్పాట్, చాలా ఆహ్లాదకరంగా ఉంది, అదిరిపోయింది అనమాట. చక్కగా కొండలో కాలువ, చెట్లు, చిన్న చిన్న మట్టి రోడ్లు. ఇంకా పద వెళ్ళిపోదాం,
బండి ఎక్కిచ్చేద్దాం అంటున్నాడుగా.
వద్దు ఇటు వద్దు. ఇంకా
లోపల ఫారెస్ట్లోకి వెళ్తే పుట్టగొడుగులు దొరుకుతాయి.
ఇదిగో అదంతా ఫారెస్ట్, ఆ మొత్తం ఫారెస్ట్ అండి, మొత్తం అదంతా ఫారెస్ట్ మొత్తం.
అవును బండి రావాలిగా, పదండి. నువ్వు ఎక్కొచ్చులేవుగా. అక్కడికి వెళ్ళాలి కదా,
ఫారెస్ట్ ఏమో కానీ వాళ్ళు ఉంటారు.
అక్కడికి వెళ్ళాలి.
ఎందుకంటే మనం అక్కడెక్కడో తిరుగుదాం అనుకున్నా, తిరిగితే ఈ రోడ్డు కన్నా
ఇవైతే చక్కగా భలే ఉందండి ఊరంతా, చక్కగా అటు ఇటు మామిడి తోటలో. ఇదిగోండి మధ్యలో అయితే చిన్న తారు రోడ్డు. ఇదిగోండి ఇటు చూసారుగా కొండ, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు లొకేషన్ సూపర్ ఉంది. అదైతే కాలువ గట్టు, పెద్ద కాలువ ఇందాక మీకు చూపించాను కదా, సేమ్ అదే కాలువ అనమాట. ఈ బారు బారు ఉండిద్ది అంటండి. అదే కాలువ రాజమండ్రి వెళ్ళిపోయిద్ది అంట. కాలువ పక్కమ్మట వెళ్ళిపోతే మనం అదేంటి పోలవరం ప్రాజెక్ట్లో కలిసిద్దండి ఆ కాలువ, పెద్ద కాలువ. ఇంకా ఇదంతా మామిడి తోటలో. ఇదిగోండి చిన్న చిన్న పల్లెటూర్లు, చాలా బాగుంది అసలు. ఇదిగోండి ఆ పొలాలు అవి దాటిన తర్వాత అయితే మనకు ఒక చిన్న పల్లెటూరు అనేది వచ్చింది. ఇది ఇలా వెళ్ళిపోతున్నాం అనమాట మనం. అసలు ఎక్కడికి వెళ్ళిద్దా ఏంటా అన్నది.
చూద్దాము ఎదరగలం.
సాంబలు అయితే ఉంది దాంట్లో.
ఇదిగోండి ఊరు చివరైతే పల్లెటూరులో ఒక బావి అయితే ఉంది, పాతకాలం గిలకల బావి అనమాట. ఇంకా ఇక్కడ వాటర్ వాడుతున్నారు, తడిగానే ఉంది. ఈ వాటర్ వాడతారు అయితే. ఇదిగోండి వాటర్ కూడా ఉన్నాయి. మరి అదిగోండి ఆ లోపల తాబేలు మీకు కనిపిస్తుందో లేదో, అదిగోండి తాబేలు కూడా ఉంది ఇందులో. ఇంకా ఈ పొలాల కాట్లకి వాడతారు అనుకుంటా మరి వాటర్.
నువ్వెందుకు వీడియో?
ఇక్కడైతే మేము దారమ్మట వస్తున్నామండి. వస్తుంటే ఇక్కడ సారికంద కనిపించింది.
కందలు సారి కంద.
ఫోటో.
సారికంద అయితే వచ్చి పీకుతున్నాడు అనమాట. ఇవైతే ఎండ్రాయిలు మెత్తల్లో వేసుకొని వండుకుంటే బాగుండిద్ది అనమాట. సరే తీస్తున్నాడు అందులో దిగి.
చాలా బాగా దొరికినాయి ఇక్కడైతే.
ఇప్పుడు వీళ్ళైతే ఫారెస్ట్ మొత్తం అంతా తిప్పించారండి, ఎక్కడ అసలు ఏమీ కనిపించలేదు మరి. ఇవన్నీ చక్కగా ఇటువైపు పొలాలు, ఇటువైపు పొలాలు, పొలం పనులు చేస్తున్నారు, ఉడుపులు జరుగుతున్నాయి.
ఇప్పుడు ఊర్లో
ఇప్పుడు ఇక మాకు ఆ ఊర్లో అన్నీ వెళ్ళిపోతే ఆ ఊర్లో ఏ దారి తెలియలేదు. తెలియకపోతే వాళ్ళని అడిగితే చెప్పారనమాట మాకు దారి. ఆ కొండ అయితే భలే ఉంది. ఆ కొండ మీదకి దారి కూడా ఉంది, మరి అదేంటిదో మరి ఇంకా మనం ఇప్పుడైతే వెళ్ళలేంలే కానీ భలే ఉంది. మరి అదేంటిదో దేనికి సంబంధించిందో రోడ్డు కూడా ఉంది మరి చూద్దాం. అక్కడైతే హైవే కనిపిస్తుంది కదా, మరి అంటే లెఫ్ట్ వెళ్ళాలో రైట్ వెళ్ళాలో చూడాలి. ఏ ఏంటి ఇక్కడ ఆగారు వచ్చి?
నత్త నత్త పెట్టాడు ఆయన.
చేపలు చేపలు పడతాం చేపలు.
ఓయ్ గ్యాలానికైతే చేపలు అయితే ఈయన పట్టాడండి, పట్టి ఇక్కడ పెట్టాడు.
లోపలికి
ఇవన్నీ పైలేడు కొరకలు అయితే పడినాయి.
అంటే
ఏ ఊర్లో ఆపేవు తీసుకొచ్చి?
కొండపావులూరు.
ఏంటి నువ్వు వేస్తున్నావు ఎలా?
ఇప్పుడైతే టైం వచ్చేసి 9:30 అయితే అవుతుందండి. ఇంకా ఇంటికి రాగానే ఫ్రెష్గా స్నానం అయితే చేసి ఇంకా వంట అయితే చేయలే సంజు. పొద్దున్నైతే ఈ స్పైసీ చికెన్ కర్రీ మిరియాల చారు చేసిందనమాట. ఇంకా అన్నం కూడా పొద్దున్నది ఇది, ఇంకా అన్నం కూడా వండలేదు. ఇంకా పిల్లలు కూడా అయితే ఇంకా వాళ్ళ పిల్లల ఇంటికి అయితే వెళ్ళారండి. ఫోన్ చేసి తినుకో రమ్మంటే ఇంకా అక్కడే తినేసి అయితే వచ్చేసారు. ఇక కర్రీ అయితే ఇది వాళ్ళ కోసం అయితే ఉంచింది, ఇంకా వాళ్ళు ఏమి తినలేదు.
కాలైనా
ఆహా వద్దమ్మా నాకు అదన్నమాట విషయం.
చారు
చికెన్ కర్రీ అయితే మధ్యాహ్నం వండింది, ఎక్సలెంట్గా ఉంది.
వేసాను, వేసాను చారు.
ఆహా ఎద్దు వేసుకుంటా.
వీళ్ళేమో ఏం చేద్దాం అనుకున్నారంటే మధ్యాహ్నం భోజనం అయితే చేసిన తర్వాత మనం ఫిషింగ్కి అయితే వెళ్దాం అని చెప్పి బయటికి అయితే తీసుకెళ్ళారు. బయటికి తీసుకెళ్ళిన తర్వాత అయితే కనుక అక్కడ వీళ్ళకి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చూడాలో తెలియదు. బండి మీద అయితే ఒక 50 కిలోమీటర్లు అయితే తిప్పారు. మొత్తం అసలు ఆల్మోస్ట్ ఫారెస్ట్లోకి అయితే వెళ్ళిపోయాం మేము. అక్కడ ఒక చిన్న దారి అయితే మిస్ అయ్యాము. మిస్ అయ్యి చిన్న మిస్టేక్ వల్ల అటు రోడ్డు బాగాలేదు, వేరే రూట్లోంచి వెళ్దాం అని చెప్పి మేము రాలా దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోయిన తర్వాత శాంతం ఫారెస్ట్లోకి వెళ్ళిపోయాము. ఇంకా అసలు అక్కడ మనుషులు కూడా కనపడతలా. ఇక లాస్ట్కి చిట్ట చివరిలో ఒక తోటలో అయితే కనుక ఒక ఆయన ఉంటే ఆయన్ని అడిగితే ఇటు దారి లేదు, ఇది మొత్తం ఫారెస్ట్, మీరైతే వెనక్కి వెళ్ళిపోండి, ఏ రూట్లో వచ్చారో అటు వెళ్ళిపోవడమే బెటరు అన్నారు.
సేమ్
మళ్ళీ దగ్గర ఒక 20 కిలోమీటర్లు వెళ్ళిపోయాం కాబట్టి
హర్రర్ ఫిల్మ్ గుర్తొచ్చింది నాకు అప్పుడు.
వీళ్ళైతే భయపడిపోయారు. అసలు ఎందుకు వెళ్ళాము ఏంటి అంటే విషయం, చేపలు పట్టడానికి వెళ్దాము, రేపు వెళ్దాము చేపలు పట్టడానికి, ఇవాళ వెళ్ళి చూసి వద్దాము అసలు అక్కడ ఎక్కడ బాగున్నాయో ఏంటి అన్నది అన్న ప్రాసెస్ మీద అయితే కనుక వెళ్ళామన్నమాట మనం. కాకపోతే వెళ్ళిన తర్వాత అయితే వేరేగా జరిగింది. అక్కడ కొన్ని మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయిలేండి, ఎంజాయ్ చేసాం. ఇంకా ఇంటికి వచ్చేసరికి అయితే ఈ టైం అయితే అయిందనమాట. ఇక ఇప్పుడైతే ఇక చికెన్ కర్రీ ఉంది, మిరియాల రసం ఉంది, వైట్ రైస్ ఉంది. ఇంకా సర్లే అని చెప్పి ఇప్పుడు దాకా ఏం చేసావు, రిలాక్స్ అయిపోయావా?
కొంచెం సగ్గుబియ్యం కాసా నీకు, వాషింగ్ మిషన్లో బట్టలు వేసా, కాసేపు కింద పడుకున్నా వచ్చి దొల్లి అటు ఇటు. మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తే ఒక ఇద్దరు మాట్లాడా.
బయట ఏంటి సౌండ్ వస్తుంది, వర్షం పడుతుంది ఏంటి?
ఫ్యాను ఆ గదిలో.
ఆ గదిలో ఫ్యానా? ఓకే, అయితే ఎలా ఉంది?
సూపర్ ఉంది. అప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా బాగుంది.
ఇంకా టేస్ట్ మారిపోయిందా? ఇంకా పిల్లలు అయితే తినేసి వచ్చారంట. అక్కడ ఏం కూర వండిందంట?
రొయ్యలు గోంగూర వండిందంట, అయినా లోడి కొంచెం పెట్టుకుని తింటున్నాడు.
తింటున్నాడా? చిన్నబాబు?
వాడు వాష్రూమ్లో ఉన్నట్టు.
ఓకే, అయితే ఇప్పుడు ఇంకా తినేసి
తినేసి
ఇంకేముంది, ఇంకా తినేసి పడుకుంటే పని ఏమైనా ఉందేంటి నీకు?
బోల్డు పని ఉంది నాకు.
అదేంటి ఇప్పుడు దాకా ఏం చేసావు మరి? వంట కూడా చేయలేదుగా.
బట్టలు తీసి ఆరేయాలి, తిన్నవన్నీ తోమాలి, వంటగదంతా క్లీన్ చేసుకోవాలి.
ఆహా.
అది పిల్లలకి రేపు ఏంటి క్యారేజ్కి చూడాలి.
ఫిషింగ్కి వెళ్ళాలా రేపు? ఇవాళే ఓపిక మొత్తం అయిపోయింది. 2ంటికి తీసుకెళ్ళారు, ఇంటికి వచ్చేసరికి అయితే 7 అయింది. భయంకరమైన ఫారెస్ట్లు, భయంకరమైన రెయిన్ ఫారెస్ట్లు.
అది ఇప్పుడు వరకు ఒక ఎత్తు, ఇప్పుడు నుంచి ఇంకో ఎత్తు. అది నేను బతకనిచ్చింది ఎలా ఉంది?
ఏదో ఫారెస్ట్లోకి వెళ్ళి వంట చేసుకుందాము, పిక్నిక్కి వెళ్ళినట్టు సరదాగా బాగుండిద్ది అని ఏదో ప్లాన్ చేశారండి వీళ్ళు. మరి రేపు మరి ఫిషింగ్కి చేపలు పట్టడానికి వెళ్తారో లేకపోతే వంట ప్రోగ్రాం పెడతారో తెలియదు.
ఏమన్నది చూడాలి వెళ్ళి.
నాకైతే ఓపిక లేదు అసలు. ఇవ్వాలి నీరసంగా ఉన్నా సరే తినంగానే తీసుకెళ్ళారు. ఉన్న ఓపిక కూడా అయిపోయింది ఒంట్లో.
అది అసలు ఊపిరి తీయదు వెళ్ళకపోతే. ఉంది తిను.
నాకు కూడా అయితే ఇంకా ఆకలేస్తుందండి. టైం కూడా లేట్ అయిపోయిందిగా, 9:30 అయితే దాటింది. ఇంకా ఒక ముద్ద అయితే తినేసి ఇంకా పడుకుండిపోవటమే ఈ పూటకి. కూర అయితే మధ్యాహ్నం తిన్నా, ఎక్సలెంట్గా ఉంది.
సగ్గుబియ్యం కాసి అక్కడ పెట్టా, తాగు, మర్చిపోబాకు.
వేడి చేస్తుంది బాగా, గొంతు కూడా పోయిందనమాట బాగా.
ఎంతగా సారికందో కాదో మర్చిపోయారు.
సారికందా చామదుంపలు అయ్యే కానీ పీకారు మొత్తానికి అక్కడ.
ఆ విషయం నువ్వు చెప్పలా, మర్చిపోయావు.
ఏదో కానీ తీసారండి వాళ్ళైతే. చామదుంపల చెట్టులా ఉంది అది, చామదుంపలు ఏమనుకున్నాం. ఆ తర్వాత చూస్తే చామదుంపలు కాదు, పెద్ద దుంప ఉంది అది. సారికంద అనుకొని అయితే తీసుకెళ్ళారు. మరి అది ఎవరన్నా తెలిసిన వాళ్ళు చూసి చెప్తే పక్కాగా వంట చేస్తారనమాట. చికెన్ అయితే అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది ఇవాళ. అందుకని తింటున్నా. ఆ బీరకాయ కూర తేలేదా?
తేలా
పప్పు కూడా ఉండాలిగా.
కొంచెం ఉంది, పప్పు వద్దులే, గ్యాస్ వచ్చింది ఇంకా నైట్ టైం.
చారు వేసుకోవచ్చు కదా, పొడి పొడిగా తింటున్నావే.
నేను ఇలాగ చారు ఇలా ముద్దగా కలుపుకుందంటే ఇష్టం నాకు.
ఏంటి మరి అయితే రేపు ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందా?
క్యాన్సిల్ అయింది రేపు.
ఆహా,
ఎల్లుండి ప్రోగ్రాం.
ఇది ఒక్క మంచి పని చేశారు నాకు.
అయినా నిన్న ఎక్కడ బతకనిచ్చింది రమ్మంది అక్కడికి.
రేపు సంగతి రేపు చూద్దాంలే, ఒప్పుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు.
అదేలే.
రేపు ఏంటి మరి పిల్లలకి?
పిల్లలకి ఇందులో పొద్దున్న ఎవరో వచ్చింది కదా, తీసి పక్కన పెట్టా.
ఆహా.
అది ఫ్రై చేసి పెట్టేస్తా క్యారేజ్. అది విషయం.
నా బీరకాయ కూర ఏది?
అక్కడ ఉంది,
ఉంచు, పొద్దున్న తింటా.
ఫ్రిడ్జ్లో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, అదండి విషయం. ఇంకా ఇవాళ ఇలా గడిచిందనమాట. పొద్దున్నుంచి ఊరంతా తిరిగి వచ్చాము, ఒళ్ళంతా బాగా నొప్పులుగా ఉంది అసలు. ఇక అది సంగతి. మేము ఇలా తిరిగి ఇట్లాగా వీడియోలు చేస్తుంటే కొంతమంది ఏమో మీకు పని పాట ఏముంది, మీకు ఓన్లీ జాబు గీబు ఏం లేదు, ఏం పని చేయరు, తింటారు వండుకుంటారు తింటారు అని చెప్పేసి అంటున్నారు. కామెంట్స్ అయితే నేను చూస్తున్నా, సర్లే ఎందుకులే అని ఇంకా నేను ఏం మాట్లాడట్లేదు. అదనమాట విషయం. ఇప్పుడు మేము జాబ్ ఏమి చేయకపోతే మాకు ఇది ఎవరు పెడుతున్నారండి, పని ఏం చేయకపోతే. అదే చేసే పని కూడా మేము అది వెళ్ళి అక్కడ చూపించాలంటే ఇక అవన్నీ మేము చేయలేములేండి. ఎందుకంటే ఇది మనది వంటల ఛానల్ కాబట్టి మన లైఫ్ స్టైల్ మనం అది చూపిస్తాం. కానీ పని దగ్గరికి వెళ్ళి వీడియో తీసి ఇప్పుడు మిమ్మల్ని బ్యాడ్ కామెంట్స్, ఆ comments negative comments, bad comments కాదు, పెట్టే వాళ్ళని నమ్మించాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? మీ ఇష్టం మీది, మా ఇష్టం మీది. మీకు చేతనైతే యూట్యూబ్ ఛానల్ ఒకటి రన్ చేసి చూపించండి. ఓకేనా? చెప్పాలనుకోలే, కాకపోతే చెప్తున్నా, కామెంట్స్ డైలీ వస్తున్నాయి అందుకనే చెప్పాను అది. ఓకే ఫ్రెండ్స్, ఇక హాల్ని అయితే పక్కన పెట్టేస్తే ఇవన్నీ అనవసరం. కానీ ఇక ఈరోజు అయితే ఇలా గడిచిందండి. అంటే ఇవాళ చెప్తున్నా కదా, వెళ్ళి అంతా తిరిగి వచ్చాము, అంటే వేరే పని మీద వెళ్ళాము, అది అవ్వలేదు వీడియో కోసమే. అంత కష్టం ఉండిద్దని చెప్తున్నా వీడియో తీయడం దాంట్లో, తీసిన వాళ్ళకి తెలిసిద్దని. ఇక ఇవాళ అయితే ఇలా గడిచిందండి. ఇంక పొద్దునైతే మా చెల్లెలు వచ్చారని చికెన్ కర్రీను మిరియాల రసం చేశాను. అది కూడా అది ఇప్పుడు వేసుకుని అదే తింటున్నాం మేము. సూపర్ ఉంది టేస్ట్ అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇవాళకి ఇలా గడిచింది. ఇంకా కొంచెం సగ్గుబియ్యం కాసాను, కొంచెం తాగేసి పడుకోవడమే. మా ఆయన బాగా వెయిట్ చేసింది అన్నాడని చెప్పి సగ్గుబియ్యం కాసానండి. ఇంకా అది తాగేసి ఇంకా నేను కొంచెం క్లీనింగ్ ఉంది నాకు, వంటగది అన్నీ చేసుకొని వచ్చేసి ఇంకా పడుకోవడం అనమాట. ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.